హలో హలో హలో, కొంచెం సౌండ్ పెట్టినా.
ఉండి ఉండి దిగుతున్నాడు.
హలో. హలో. కొంచెం సౌండ్ పెట్టండి మేడం. శ్రీ గంగా వరదప్ప స్వామి ఆశీస్సులతో నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. రెండో జత వారు బయలుదేరాలి. ఎస్వీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వేగా! ఆహాహాహాహా! మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా? వర్ష! ఆహాహాహాహా! కేక! రెండో జత వారు బయలుదేరావాలి. మూడో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేయరాదు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొట్టమొదటి జతగా. కేక! ఆహాహాహాహా! కేకలు, కేరింతలు. ఆహాహాహాహా! రెండో జత వారు కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు, వెంట వెంటనే రావాలి. మూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగో జత వారు లేని ఎడల ఐదో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? అన్నా, నాలుగో జత వారు లేరు కాదు, మీరు ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా?
సెంటర్లో పోతున్నాయి కదా శివ, పక్కలకు పోకుండా ఒకటే రోడ్డు మీద పోతున్నాయి. అప్పటి నుంచి
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొట్టమొదటి జతగా. కేక! ఆహాహాహాహా! కేక!
నువ్వు ఉన్నంత బరువు అవుతుంది.
ఎడం వైపు ఉన్నటువంటి గిత్త మన కొత్తకోట గ్రామానికి సంబంధించిన గిత్తనే మరి నాలుగు పళ్ళ విభాగంలో కొనుగోలు చేశారు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండల అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కార్యకర్త వచ్చి మూడో జత వారు సిద్ధంగా ఉండాల. అన్న మీరు కోర్టు దగ్గర ఉంది దింపుకోవడానికి మీరు రావాలి. కోర్టు దగ్గరికి నాలుగో కాడే ఉన్నాయి, మీరు చిన్న నేల పోవాలి అన్న. చిన్న నేలటూరు వాళ్ళు నాలుగో కాడే మీకు.
1950.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా రెండవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత రెండవ జత పెనుకొండ బాబాయ్య స్వామి ఆశ్రతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఈ రోజు మూడవ రోజు మొదటి బహుమతిన మొదటి రోజు పాల్గొని మొదటి బహుమతి 50,000 రూపాయలు. నిన్నటి రోజున నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఈతకొండ గ్రామంలో కూడా 50,000 మొత్తాన్ని సాధించి ఈ వేళ మూడో రోజు పాల్గొనడానికి వచ్చాయి. అన్న ఈ రెండు దింపుకోవడానికి మీరు నాలుగో గాడే ఉన్నాయి, మీరు సిద్ధంగా ఉండాలా? కేక! ఆహాహాహాహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆహాహాహాహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండల అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. రెండవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. రెండవ జత శ్రీ పెనుగొండ బాపయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామ, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. నిన్నలాగా మొన్న మొదటి బహుమతిని 50,000 రూపాయలు, నిన్న మొదటి బహుమతిని 50,000 రూపాయలు గెలుచుకున్నటువంటి జత. మరి డ్రాలో రెండవ జత మంచి కాంపిటీషన్ జత. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కాడి పెట్టాలా? మూడో జత వారు సిద్ధంగా ఉండాలా? నాలుగో జత వారు చిన్న నేల్టూరు వారు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు వచ్చిన జత మీరు సిద్ధంగా ఉండాలా? ఆలస్యం చేస్తే జతలు క్రాస్ చేయబడును.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గంగావరదప్ప స్వామి ఆశ్రతు నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కాడి కట్టాలి, ఆలస్యం చేస్తున్నారు.
కనపడదా? యాదొత్తు ముందరికి.
బాబా! ఆహాహాహాహా. నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రండన్న రెండో జత వారు. మంచి కాంపిటీషన్ జత రెండవ జత. SBR bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కాడి కట్టాల, ఆలస్యం చేయరాదు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి సగౌరవపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకున్నాం సార్ మీకు కూడా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం. 5 నిమిషములు ఉన్నది సమయం. సమయం 5 నిమిషములు ఉన్నది. బాబు, రెండో జత వారు పాసరమ్మా. ఆలస్యం చేయరాదు భాష. కాడి కట్టాల వచ్చి.
ఆ తదుపరి డ్రాలో మూడో జత వారు సిద్ధంగా ఉండాలి, నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు వచ్చిన జత మీరు ఆలస్యం చేస్తే జతను క్రాస్ చేయబడిన ముందుగా తెలియజేస్తున్నాం కమిటీ వారు. సమయం 4 నిమిషములు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నడిమింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. అలా దయచేసి బాధ్యత మీరు ఆలస్యం చేస్తున్నారు. కాకా సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. అలా రెండో జత వారు ఖాళీ పెట్టాలి, ఆలస్యం చేస్తున్నారు, దయచేసి సహకరించాలా. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
కాలు కొట్టు, కాలు కొట్టు.
ఏయ్, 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 మో పోలే.
లేలే, బిందు వేలే, బిందు.
రోడ్డు బాగుంది, ఏడు. రోడ్డు బాగుంది.
ఎన్ని రౌండ్లు?
15. లేకుంటే ఏడు. 16.
సమయం 1 నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా, రెండో జత వారు భాష దయచేసి సహకరించాలి మీరు.
రారా, రారా, ఈ పక్క కూడా కొట్టండి.
ఇంకా 40 సెకండ్లు.
అన్నా, రెండో జత వారు కాలు పెట్టండి వచ్చి భాష.
35.
30 సెకండ్లు.
20 సెకండ్లు. 20. 15 సెకండ్లు. రాలేపు. ఇంకా 10 సెకండ్లు. 10 కానీ లేదు, ఇంకా 8. అయిపోయింది, టైం అయిపోయింది.